ఫ్రీ బస్ అని అంటారన్న. మా గోడు ఇంతకు ముందు ఎమ్మెల్యే ఆయన ఆయన పేరు కూడా మర్చిపోయాను నేను, ఆయన పేరు కూడా మర్చిపోయినా, గోపాల్ రెడ్డి గారు. ఆయన కాళ్ళ మీద పడ్డామన్నా. మా లీడరు మా లీడర్ అతను పోయి ఆయన కాళ్ళ మీద పడ్డాం. అరవై మంది పోయి కాళ్ళ మీద పడితే అసలు ఏమని చిన్న కనికరం కూడా లేకుండా సరే చేస్తాను అంటే వాళ్ళతో మాట్లా వాళ్ళతో మాట్లాడండి, వీళ్ళతో మాట్లాడండి అంటాను. ఇప్పుడు రాముడిలాగా రామారామ అని ఏదో ఆ కప్ప చెప్తుందంట. బా రామ ఏదో బాధని అన్నా నేను చెప్పుకోలేకపో చెప్పుకోలేకపోతున్నాను. కానీ అన్న ఈ రోజు మతంగా వచ్చినాక, మీ ప్రభుత్వం వచ్చినాక మా మా కుటుంబాలు మేము సంతోషంగా జీవనం సాగించినాం. ఫ్రీ బస్ వద్దని నేను చెప్పట్లేదు, ఫ్రీ బస్ వద్దని చెప్పట్లేదు, కానీ మాకన్నా కొద్దిగా వెనక పెట్టుకోమని ఎన్నో సార్లు అడుక్కున్నాం. కానీ ఆ ఏ ఆయన మా కోడి అసలు వినలేదు.
ఇలా చేసాం, ఇలా చేసాం, ఇలా చేసాం మనం టెంపుల్ వచ్చేప్పుడు చేసాం, అందరికీ ఫ్రీ.
ఈ రోజు నా పెట్లు కానీ అన్న ఈ దీనికోసం సరేనా, thank you అన్న, తెలియజేయన్నా.
ఓకే ఓకేనా ఇంకొక ఓకే. ఒకవేళ మీరు ఏదన్నా సూచనలు ఇవ్వాలనుకుంటే మీ దగ్గర ఉన్న స్లిప్స్ ఉన్నాయన్నా?
అన్నా జగనన్న నమస్తే అన్న, నా పేరు ఓంకార్, మాది మల్లుగుంట, తొట్టంబేడు మండలం, తిరుపతి జిల్లా. అన్నా నేను టిప్పర్ డ్రైవర్ అన్నా. ఇప్పుడు ఆటో వాళ్ళకి ఇచ్చినట్టే మాకు కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరం మాకు కూడా ఏదో ఒకటి లబ్ధి పొందేటట్టు అన్న. మా ఊర్లో మధుసూదన్ రెడ్డి రెండు మోటార్లు పెట్టారన్న కాలం నుంచి. మేము రెండు పూట్ల పైర్లు పెట్టుకున్నాం, రెండు కార్లు పెట్టుకున్నా. వాసుదేవ్ నాయుడు మాకు ఏదైనా వచ్చి నేనున్నానని చూపిస్తున్నా వాసుదేవ్ నాయుడు. అట్లాగే మా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రతి ఒక్కటి మేము ఉన్నాము అని ధైర్యం ఇస్తా పవిత్ర.